ఒక్కొంద రెండు రూపాయలు, రెండు రూపాయలు, పదిహేడు వేల రెండు వందల రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు, ఐదు, ఐదు, పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, ఏ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, దో
సందీపన్న రావాల్సిందే దీనికి.
వస్తుంది. ఇదే రేట్లో ఉంది, ఎవరున్నా అదే రేట్లో ఉంది.
ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, ఏ ఆ పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, దో ఆరు వందలు, ఏం సెట్ ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, మీరే. ఆ పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, ఏ ఆ పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, దో ఏడు ఐదు ఐదు అడుగు.
లేవన్నా అసలు జెండాకు దొరకనే ఇది పెట్టిరు.
ఎయిట్ జీరో పోయిద్దా?
జెండా రేటు పదిహేడు వేల ఆరు వందలు వచ్చింది.
అన్న జెండా రేట్ అయితే పదిహేడు వేల ఆరు వందలు వచ్చింది.
అది
ఏ ఏ.
బయట ఎక్కువ కానీ తక్కువ కానీ
తక్కువ కానీ
ఉన్నోళ్ళంతా కొనేటోళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
అమ్ముతావా ఆపుతావా?
ఎయిట్ జీరో
పద్దెనిమిది వేల రూపాయలు అడగనా రైతులు? అడుగుతాను. పద్దెనిమిది వేల రూపాయలు జెండా ఇది.
ఇదే జెండా.
పద్దెనిమిది వేల రూపాయలు లాస్ట్ బాగున్నాయి కొట్టేస్తా. ఆ పద్దె పద్దెనిమిది వేల రూపాయలు, ఏ ఆ పద్దెనిమిది వేల రూపాయలు, దో ఆ పద్దెనిమిది వేల రూపాయలు తీ.